అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి నవంబర్ 10, 11, 12 మరియు 13 తేదీల్లో వీరి గ్రహాల ప్రభావం ఎలా ఉంది, ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏ మార్పు తీసుకొస్తాయి, ఎవరిపై జాగ్రత్త వహించాలి, ఏం చేస్తే అదృష్టం మీ వైపు వస్తుంది, అన్నిటినీ ఒక్కొక్కటిగా చూద్దాం. కన్యా రాశి వారు మీ రాశిని పాలించే గ్రహం బుధుడు. ఈ 4 రోజుల్లో బుధుడు మరియు ఇతర కీలక గ్రహాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మీ రాశి అధిపతి బుధుడు. ఈ సమయంలో బుధుడు అనుకూలమైన స్థానంలో ఉన్నాడు. దీనివల్ల మీ విశ్లేషణాత్మక శక్తి, తెలివితేటలు మరియు సంభాషణ నైపుణ్యం పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు ఈ స్థానం వల్ల మీరు ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది. దాని పట్ల జాగ్రత్త వహించాలి. శుక్రగ్రహం శుక్రుడు మీ ఆర్థిక మరియు దాంపత్య జీవితంపై ప్రభావం చూపుతున్నాడు. ఇది ఆర్థికంగా స్థిరత్వాన్ని ఇస్తుంది. కానీ ప్రేమ సంబంధాల్లో చిన్న చిన్న అపార్థాలు సృష్టించవచ్చు. కుజుడు ప్రభావం నవంబర్ 10, 11 తేదీల్లో కుటుంబ స్థానంలో కుజుడి ప్రభావం ఉంటుంది. అందుకే ఆ రోజుల్లో కోపం లేదా మాటల్లో వేగం పెరిగే అవకాశం ఉంది. ఈ రోజుల్లోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. కన్యా రాశి వారు ఈ 4 రోజుల్లో మీరు అదృష్టం కేవలం శ్రమ ద్వారా మాత్రమే కాకుండా ఈ క్రింది మార్గాల్లో కూడా రాబోతుంది. నవంబర్ 12న మీరు అనుకోని విధంగా పాత బకాయిలు తిరిగి రావడం లేదా పెట్టుబడులపై లాభం పొందే అవకాశం ఉంది. ఇది అదృష్టం ద్వారా వచ్చే లాభం అని చెప్పుకోవచ్చు. నవంబర్ 12, 13 తేదీల్లో కుటుంబంలో పెద్దవారి ఆశీర్వాదం మీకు లభించడం, వారి ద్వారా మీకు ఒక కీలకమైన సలహా లేదా ఆర్థిక మద్దతు దొరుకుతుంది. ఇది మీ వృద్ధికి బాగా కలిసొస్తుంది. ఈ రాశి వారి యొక్క మనస్తత్వం గనుక గమనించినట్లయితే చురుకుదనం, సమతుల్యమైనటువంటి స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనినైనా కానీ రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని ప్రశ్నించేలా ఉంటారు. కన్యరాశి వారు ఈ 4 రోజుల్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ 4 రోజుల్లో మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. కుటుంబ సభ్యులతో సంభాషణ, కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పరచుకొని వారితో ప్రశాంతంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఈ 4 రోజులు కన్యరాశి వారికి ఆర్థిక పరంగా కొంత ఉత్సాహం మొదలవుతుంది. ఎవ్వరు ఊహించని చోట నుండి డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఇది వ్యాపారం లాభం, బోనస్ లేదా ఎవరో పాత బకాయి తీర్చడం రూపంలో ఉండవచ్చు. కన్యరాశి వారు ఆర్థిక పరంగా కొంచెం జాగ్రత్తలు వహించాలి. ఆర్థిక పరంగా ఈ రోజుల్లో కొంచెం ధైర్యంగా ఉండాలి. ఖర్చు చేసే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. నిర్ణయాలు తీసుకునే ముందు మంచి చెడు చూసుకొని ఒకటికి 2 సార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చెయ్యాలి. చాలా జాగ్రత్తగా ఈ 4 రోజులు మీరు మసులుకోవాలి. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో మీరు మీరే సాటి అని చెప్పుకోవచ్చు.
అలాగే వీరిలో తొందరపాటు అనేది కూడా ఉండదు కాబట్టి ఏ నిర్ణయం అయినా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రాశి వారు ఇతరులు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసి తీరుతారు. వీరి దగ్గర ఉందా లేదా అని ఆలోచించరు, వెంటనే చేసేస్తారు. అదేవిధంగా ఈ రాశి వారు బంధువులకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశి వారు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. అలాగే వీరికి కోపం కూడా త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చిందంటే అది ఎక్కువసేపు ఉండదు. అయితే ఈ రాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం బాగా గుర్తుపెట్టుకునేటటువంటి స్వభావం అయితే కలిగి ఉంటారు. అంటే వారు ఎలాంటి వారైనా కానీ వారిని నిలదీసి అడుగుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైనటువంటి ఆలోచనలను ఎవరితోనూ కూడా పంచుకోరు. అలాగే ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజా ఆకర్షణ కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా చాలా మేధస్సు కలిగి ఉంటారు. ఇంకా ఈ రాశి వారు చేయవలసినటువంటి పనులు, ఇవ్వవలసినటువంటి వస్తువులు, చేయవలసినటువంటి పని వీరికి బాగా గుర్తుంటాయి. అంటే డబ్బు ఇతరులకు ఇచ్చినప్పుడు. అంతేకాకుండా వీరి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా గనక మనం గమనించినట్లయితే ఈ 4 రోజుల్లే కాకుండా ఉద్యోగంలో సహోద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరుగా చేసుకున్నటువంటి పనుల పట్ల మీరు ఏకాగ్రత లేకపోవడం వల్ల బాగా ఒత్తిడికి గురవుతారు. ఈ విధంగా ఈ రాశి వారు కార్యదీక్షత ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువైతే ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు మంచి చెడును చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు. ఈ రాశివారు ఎటువంటి తప్పు చేయకపోయినా ఖచ్చితంగా మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది. గతంలో మీరు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదంటే గతానికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన అంశాలు కానివ్వండి, తెలియకుండా చేసిన తప్పులు, పొరపాట్లు మీ జీవితంలో కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి.
మీరు
వీటి వల్ల ఈ సమయంలో కొంచెం మానసికంగా కృంగిపోయేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మీరు ఈ సమయంలో తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవాలి. పరిహారం అండ్ సూచనలు: మీ యొక్క ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల గురించి కూడా ఎవరితో కూడా పంచుకోకండి. ఇటువంటి పరిస్థితి నుండి బయటపడటానికి శివనామస్మరణను మనసులో స్మరించుకుంటూ ఉండండి. శివ ఆరాధన చేసుకోవడం వల్ల సమస్యల నుండి బయటపడటానికి పరమేశ్వరుడు తప్పకుండా మీకు మంచి మార్గాన్ని అయితే చూపుతాడు. ఈ 4 రోజుల్లో పరమేశ్వరుని యొక్క అనుగ్రహం తప్పకుండా మీపై ఎక్కువగా ఉంది. ఆ అనుగ్రహాన్ని పొందినట్లయితే భగవంతుడు మిమ్మల్ని ఏదో ఒక విధం ఖచ్చితంగా బయటపడేస్తాడు. ఈ రాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకోండి లేదా శివ ఆరాధన చేసుకోండి.
శివనామస్మరణ చేసుకుంటూ మీ మనస్సుని గడపండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి బాధను పరమేశ్వరునికి చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవ ఆరాధన మీకు చేసుకోవడం ద్వారా ఎటువంటి మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే, లేదంటే ఏదైనా ప్రమాదాలు అనేవి రాబోతున్నాయి అనేటటువంటి సూచనలు ఉంటే తప్పకుండా ఆ యొక్క ప్రమాదాల నుండి మీరు బయటపడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉండవచ్చు. అంతేకాకుండా ఎలాంటి ఇబ్బందులు కూడా మీకు ఎక్కువగా మిమ్మల్ని బాధకు గురి చెయ్యవు. మిమ్మల్ని ఆ యొక్క పరమేశ్వరుడు తప్పకుండా కాపాడుతాడు. కన్యరాశి వారు జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన వ్యక్తులు. మీరు చాలా మేధావులు, విశ్లేషణాత్మకమైన వారు మరియు పరిపూర్ణతకు ప్రాధాన్యం ఇచ్చేవారు. మీరు చేసే ప్రతి పని సరిగ్గా సమయానికి పద్ధతిగా జరగాలని కోరుకుంటారు. మీ ఆలోచనలు చాలా స్పష్టంగా ఉంటాయి. కానీ కొన్నిసార్లు మీరు ఎక్కువగా ఆలోచించడం వల్ల స్ట్రెస్కు గురవుతారు. మీరు ఎప్పుడూ ఇతరుల కోసం చేసే పనుల్లో అంతగా మునిగిపోతారు. మీకోసం సమయం మర్చిపోతారు. ఇంట్లో మీరు నిశ్శబ్దమైన శాంతి వాతావరణం కోరుకుంటారు. బయట వారితో మీరు వినయంగా కానీ జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఎవరైనా మీ పట్ల అబద్ధంగా ప్రవర్తిస్తే మీరు వెంటనే గుర్తిస్తారు, కానీ బయటకు చూపించరు. మీరు లోపలే దాచుకుంటారు. అదే కన్యారాశి వారి గొప్ప గుణమని చెప్పుకోవచ్చు. ఇంట్లో ప్రవర్తన, కుటుంబ సంబంధాలు. ఈ 4 రోజుల్లో మీ ఇంటి వాతావరణం కొంత మారుతుంది. నవంబర్ 10, 11 తేదీల్లో కొంత ఉత్కంఠ, చిన్న చిన్న విభేదాలు లేదా అనవసరమైన అపార్థాలు రావచ్చు. తల్లిదండ్రులతో సంభాషణలో మాటల్ని జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. మీరు చెప్పిన మాటను వారు వేరుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ 2 రోజుల్లో శాంతంగా మాట్లాడడం చాలా అవసరం కన్యరాశి వారు. నవంబర్ 12, 13 తేదీల్లో కుటుంబంలో శాంతి తిరిగి వస్తుంది. ప్రేమ అభిమానాలు పెరుగుతాయి. తల్లి లేదా పెద్దవారి ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. ఆశీర్వాదంతో చేసిన చిన్న పనులు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి. కన్యారాశి వారు మీరు బయట మీరు అందరితో కలిసిపోయే స్వభావం ఉన్న ఈ మధ్య మీరు కొంచెం నిస్పృహంగా లేదా ఒంటరిగా ఫీల్ అవుతుంటారు. స్నేహితుడు లేదా ఉద్యోగి మీ మీద అసూయతో ప్రవర్తించే అవకాశం ఉంది. మీ పనిని చూసి లేదా మీ పేరును చూసి వారు అంతర్గతంగా అసహనం చూపించవచ్చు. ఈ వ్యక్తులు మీ పట్ల అబద్ధంగా ప్రవర్తిస్తారు కాబట్టి వారి వ్యక్తిగత మాటలను నమ్మకండి. కానీ ఆందోళన అవసరం లేదు. కన్యారాశి వారు ఈ 4 రోజులు మీ అదృష్టం ఎలా ఉంది? ఈ 4 రోజుల్లో అదృష్టం దశల వారీగా పెరుగుతుంది. నవంబర్ 10 కొంచెం అదృష్టం మీకు కష్టపడితేనే ఫలితం దొరుకుతుంది. నవంబర్ 11వ తేదీన మధ్యాహ్నం తర్వాత ఒక సానుకూల ఫలితం వస్తుంది. నవంబర్ 12వ తేదీన అదృష్టం పూర్తిగా మీ వైపుకి తిరుగుతుంది. మీరు అనుకోని చోట అవకాశం లేదా లాభం పొందే అవకాశం ఉంది. నవంబర్ 13వ తేదీన మీకు ఆధ్యాత్మిక దిశలో ఆలోచనలు వస్తాయి.
అలాగే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ 4 రోజులు మొత్తం మీద మీరు ఓర్పుతో ఉండగలిగితే, దైవభక్తితో ముందుకు వెళ్తే అదృష్టం మీ వెంట నడుస్తుంది. ఉద్యోగస్తులకు ఈ వారం సవాళ్లు మరియు అవకాశాలు రెండు వస్తాయి. మీపై ఉన్నవారు మీ పనిని పరీక్షించవచ్చు. కానీ మీరు చూపించే పట్టుదల, పనితీరు, సత్యనిష్ట వీరితో వారు మిమ్మల్ని గమనిస్తారు. నవంబర్ 12న ఒక సీనియర్ లేదా బాస్ మీపై మంచి అభిప్రాయం ఏర్పరచుకునే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ 10, 11 తేదీల్లో పెట్టుబడులు లేదా కొత్త ఒప్పందాలు చేసుకోకూడదు. నవంబర్ 12 తర్వాత మీరు కొత్త ప్రాజెక్టులు మొదలు పెడితే మంచి ఫలితాలు వస్తాయి. విష్ణు లేదా గణేశుని ప్రార్థనతో మొదలు పెడితే ఆ పని విజయవంతం అవుతుంది. దాంపత్య జీవితంలో ప్రేమలో ఉన్నవారికి ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ప్రియుడితో చిన్న తరహా మీకు మిస్అండర్స్టాండింగ్ రావచ్చు, కానీ అది తాత్కాలికం మాత్రమే. మీరు స్పష్టంగా మాట్లాడితే ప్రేమ మరింత బలపడుతుంది. దాంపత్య జీవితంలో సహనం, వినయం ఉండాలి. మీరు ఆ సమయంలో చల్లగా స్పందిస్తే బంధం మరింత బలపడుతుంది. ఆర్థిక పరిస్థితి కన్యారాశి వారికి ఈ 4 రోజుల్లో నవంబర్ 10న ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ అవి అవసరమైన వాటికి మాత్రమే ఉపయోగపడుతుంది. నవంబర్ 12 నుంచి ధనలాభ సూచనలు ఉన్నాయి. మిత్రులు లేదా స్నేహితుల ద్వారా ఆర్థిక సహాయం దొరకవచ్చు. గొప్ప అదృష్టం సూచనలు ఏమిటంటే ఈ కాలంలో మీ పాత ప్రయత్నాలు ఫలితాలు ఇవ్వడం మొదలు పెడతాయి. విద్యార్థులకు చదువులో ముఖ్యమైన నవంబర్ 11, 12 తేదీల్లో చదువు పట్ల కాన్సంట్రేషన్ బాగా ఉంటుంది. ఇంటర్వ్యూలు లేదా పరీక్షల్లో మీరు చూపించే నైపుణ్యం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కానీ నిద్ర, ఆహారం జాగ్రత్తగా చూసుకోవాలి. మానసిక ఒత్తిడి రాకుండా చూసుకోండి. ఈ వారంలో కన్యారాశి వారికి కొంత నరదిష్టి ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా నవంబర్ 10, 11 తేదీల్లో మీ చుట్టూ ఉన్నవారు మీ ప్రగతిని చూసి కొంత అసూయ చూపించవచ్చు. ఈ నరదిష్టి నుంచి బయటపడటానికి ఒక నివారణ చెప్తాను. ఓం నమో నారాయణ మంత్రం 108 సార్లు జపించండి. ప్రతిరోజు ఉదయం ఒక నిమ్మకాయలో ఎరుపు రంగు మిరపకాయను పెట్టి ఇంటి బయట వేయటం కూడా దిష్టి నివారణలో సహాయపడుతుంది. ఈ పరిహారాలు మీ గ్రహ దోషాలను తగ్గించి అదృష్టం మీ వైపు తిరిగి వచ్చేలా చేస్తాయి. వీటిని శ్రద్ధగా పాటించండి. గురువారం రోజు పసుపు బట్టలు ధరించండి. విష్ణు స్తోత్రాన్ని చదవండి. అలాగే ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పొయ్యండి. ఎదుటి వారికి మంచి మాట చెప్పండి. అది మీ కర్మను శుభ్రపరుస్తుంది. కన్యారాశి వారు ఈ 4 రోజుల్లో మీరు చూపించే ఓర్పు, ధర్మం, నమ్మకం ఇవే మీ విజయానికి తాళాలు. మీ మీద విశ్వాసం ఉంచండి. ప్రతి ఉదయం నేను శాంతిని, విజయంను, సమృద్ధిని ఆకర్షిస్తాను అని 3 సార్లు మంత్రంలా జపించండి. మీ జీవితంలో మంచి మార్పులు మొదలవుతాయి. జ్యోతిష్యం నమ్మకం కాదు, మార్గదర్శకం. దానిని ఒక స్ఫూర్తిగా తీసుకోండి. జీవితంలో సానుకూలంగా ఉపయోగించుకోండి. కన్యారాశి వారు ఈ జాతకం మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి మీ మిత్రులకు పంపండి.
ఓం శాంతి.